రాహుల్ గాంధీ గారు దేశంలో బీజేపీ పరిపాలన, ప్రజలకు అందుబాటులో లేని పరిపాలన, భారతదేశంలో న్యాయ వ్యవస్థ న్యాయము కరువైపోయింది. గతంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసిన సంగతి దేశ ప్రజలందరూ కూడా తెలుసు. ఈ భారత్ జో ఆ రోజు భారత్ జోడో యాత్ర కూడా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఆ రోజు కూడా భారత్ జోడో యాత్ర కూడా దేశ ప్రజలందరూ అన్నదమ్ములుగా ప్రేమ భావాలతో, మతాలు అన్ని మతాలు అన్ని కులాలు ఒకటే అని ఒక భావనతో మనము దేశ ప్రజలు ఉండాలని ఆ రోజు భారత్ జోడో యాత్ర చేసారు. దేశ ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. అలాగే మరి భారత్ న్యాయయాత్ర అని రాహుల్ గాంధీ గారు మళ్ళీ బస్సు యాత్ర, అక్కడక్కడ పాదయాత్రలు చేసుకుంటూ మరి అక్కడ మణిపూర్ నుంచి కూడా ఈ యొక్క యాత్ర ప్రారంభమైంది. దేశ ప్రజలందరూ కూడా తెలుసు. నిన్న మొన్న మనము అస్సాం రాష్ట్రంలో జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకుంటే ఏదైతే రాహుల్ గాంధీ గారు భారత్ న్యాయయాత్ర అందరికీ న్యాయము, న్యాయంగా ప్రజలందరికీ న్యాయంగా ఉండాలి, న్యాయం అనేది ప్రజలందరికీ స్వేచ్ఛగా బతికే ఒక పద్ధతిలో ఉండాలి. ఎందుకంటే మనం ఈ మధ్యకాలంలో కొన్ని రాష్ట్రాల్లో మణిపూర్ మణిపూర్ ఒక రాష్ట్రం అనుకోండి, మనము మణిపూర్లో కూడా ఇప్పటికీ హింస ఆ రాష్ట్రం మొత్తం కూడా చాలా సందర్భాల్లో రాహుల్ గాంధీ గారు చెప్పడం కూడా జరిగింది. మణిపూర్ అనే ఒక రాష్ట్రంలో కూడా ఆ రాష్ట్రంలో హింస ఏ రకంగా జరుగుతున్నది, ఆ హింసని అరికట్టేదంటే ఇప్పుడు కూడా ప్రధానమంత్రి మోడీ గారు ఎక్కడ కూడా తగిన చర్యలు న్యాయపరంగా చట్టపరంగా ప్రజలను కాపాడే విధంగా స్వేచ్ఛగా ఉండే విధంగా అక్కడ చట్టాలు న్యాయాలు పనిచేస్తలేవు. మరి న్యాయ వ్యవస్థలు కొంత న్యాయ వ్యవస్థలు కానివ్వండి, ఆ భారతదేశంలో స్వేచ్ఛగా బ్రతికే ఒక అవకాశం లేని పరిస్థితులు ఈరోజు గవర్నమెంట్కి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి అయితే కొన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి, ఆ డిపార్ట్మెంట్లన్నీ కూడా రాజకీయ పరంగా బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు ఉపయోగించుకొని స్వేచ్ఛ లేకుండా, భారతదేశంలో స్వేచ్ఛ లేకుండా, న్యాయపరంగా స్వేచ్ఛ లేదు, చట్టపరంగా కొన్ని డిపార్ట్మెంట్ల స్వేచ్ఛ లేకుండా ఆ స్వేచ్ఛను హరించి ఈరోజు దేశంలో నా ఒక గుండాయిజంగా, ఒక దౌర్జన్యం, ఒక బ్లాక్ మెయిల్ గా ఒక బ్లాక్ మెయిల్ గా ఒక బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుంది అనేది చాలా సందర్భాల్లో మనము ఈ తొమ్మిదేళ్ల పదేళ్ల కాలంలో మనము భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో, మనం తెలంగాణలో కానీ ఇంకే ఏ రాష్ట్రంలో చూసినా కూడా మనం చూస్తూనే ఉన్నాం అంతా కూడా.